హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనకు కార్తీక సోమవారం రోజు అంటే శివుడికి ఎంతో ఇష్టమైన రోజు. మనకు కార్తీక సోమవారం రోజు అక్టోబర్ 30వ తారీఖున కార్తీక సోమవారం రోజు కంపల్సరీగా ఈ కార్తీక మాసం వెళ్ళేలోపు శివుడికి ఎంతో ఇష్టమైన ఈ 4 దీపాలను ఖచ్చితంగా వెలిగించండి. కొబ్బరి దీపారాధన అంటే నారికేల దీపము 3 ఒత్తులు వేసి నారికేల దీపం, పిండి ప్రమిదలో 365 ఒత్తులను వేసి పిండి దీపం, ఉసిరి దీపం, సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపం, విష్ణు స్వరూపం ఉసిరి దీపం, తరువాత మట్టి దీపం, మట్టి ప్రమిదలో దీపారాధన. ఈ 4 దీపాలను ఈ కార్తీక మాసం వెళ్ళేలోపు శివుడి పూజకు ఏకాదశి గడియల్లో కానీ పౌర్ణమి గడియల్లో కానీ దీపారాధన చేసినట్లయితే గనక మనకు శివుని అనుగ్రహంతో పాటు మనం చేసిన పాపాలన్నీ తొలగిపోయి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. మనకు ఇంట్లోనే కొబ్బరికాయ ఉంటుంది. నారికేల దీపం, పిండి ప్రమిద, ఉసిరి దీపం, అలాగే మట్టి ప్రమిదలో ఈ దీపాలను వెలిగించండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. Thanks for watching. Thank you. Have a nice day.